కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూర్య అల్మోమినున్ నలభై రెండవ వివరణ మూడవ వరకు ఆయన తప్ప ఇతరులు ప్రతి ఒక్కరి ఆరాధనను మాను ఆరాధనను మానుకోవాలని ప్రవక్తలు చేసే ఉపదేశంలోని పూర్తి భావం ఏమిటో అనే విషయాన్ని గురించి చాలా ముఖ్యమైన కోణం వెలుగులోకి వస్తుంది ఇబాదత్ ఆరాధన అనేది ప్రవక్తల దృష్టిలో కేవలం పూజ కాదు వారి సందేశం కేవలం అల్లాహను పూజించాలన్నది మిగతా దాస్యం విధేయత ఎవరికైనా చేసుకోవచ్చు అన్నది కాదు వారు మానవుణ్ణి దేవుని పూజించేవాడుగాను ఆయనకు విధేయుడు ఆజ్ఞాబద్ధుడుగాను చేయాలని అభిలషించేవారు ఈ రెండు అర్థాలలోనూ ఇతరుల ఆరాధనను తప్పైనదిగా పరిగణించేవారు మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహన సంపుటి నాలుగు అల్కహ్ పాదసూచిక యాభై ముసాఫిరాన్ల గాథా వివరాల కొరకు చూడండి అల్ బహ్రా నలభై తొమ్మిది యాభై అల్ ఆరాహ్ నూట మూడు నూట ముప్పై ఆరు యూనుస్ డెబ్భై ఐదు తొంభై రెండు బూద్ తొంభై ఆరు తొంభై తొమ్మిది బనీ ఇస్రాయిల్ నూట ఒకటి నూట నాలుగు తాహా తొమ్మిది ఎనభై ఆయట్లు ఒక సూచన మరియం కుమారుడని మరో సూచన స్వయంగా మరియం అని సెలవీయలేదు మరియం కుమారుడు అతని తల్లిని రెండు సూచనలుగా చేసినట్లు కూడా చెప్పలేదు వారిద్దరూ కలిసి ఒక సూచనగా రూపొందించబడ్డారు అని ఫుర్మాయించడం జరిగింది మరియం కుమారుడు తండ్రి లేకుండా జన్మించడం పురుషుని సాంగత్యం లేకుండానే మరియం గర్భం ధరించడం అనే విషయమే వారిద్దరినీ వారిద్దరిని ఒక సూచనగా చేస్తున్నది ఇది అది ఇదొక్కటే తప్ప దీనికి మరోభావం ఏముంది హజరత్ ఈసా అల్హస్లం తండ్రి లేకుండానే జన్మించారనే విషయాన్ని నిరాకరించేవారు తల్లి కుమారులు ఒక సూచన ఆయత్ అవడం గురించి చెప్పే ఏమిటి మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహన సంపుటి ఒకటి ఆలింలాన్ పాదసూచికలు నలభై నాలుగు యాభై మూడు సంపుటి రెండు అన్నిసా పాదసూచికలు నూట తొంభై రెండు వందల పన్నెండు రెండు వందల పదమూడు సంపుటి నాలుగు మరియం పాదసూచికలు పదిహేను ఇరవై రెండు అల్ అన్బియా పాదసూచికలు ఎనభై తొమ్మిది తొంభై ఇక్కడ రెండు విషయాలు గమనార్హమైనవి ఒకటి హజరత్ ఈసా అలహస్సలాం ఆయన మాతృమూర్తికి సంబంధించిన వ్యవహారం మూర్ఖజనుల మరో బలహీన బలహీనతను సూచిస్తుంది పైన పేర్కొన్న ప్రవక్తలను విశ్వసించకుండా నీవు మానవ మాతృడవు మానవుడు ఎక్కడైనా ప్రవక్త అవుతాడా అని వీరు తిరస్కరించారు కానీ హజరత్ ఈసా ఆయన తల్లిని జనం విశ్వసించినప్పుడు ఆ విశ్వాసం ఏ స్థాయికి చేరిందంటే వారిని మానవ స్థానం నుంచి దైవత్వపు స్థాయికి చేర్చివేశారు రెండు ఎవరైతే హజరత్ ఈసా మహిమోపేత జననం ఆయన ఊయల ప్రసంగం మహిమ కావడం అనే ప్రస్ఫుట నిరూపణను గమనించి కూడా విశ్వసించడానికి నిరాకరించారో హజరత్ మర్యం పైన అపనింద మోపారో వారికి ఇచ్చిన శిక్ష కూడా ఎల్ల కాలాలకు ప్రపంచం ఎదుట ఒక గుణపాఠం కలిగే ఉదాహరణగా మిగిలిపోయింది విభిన్న వ్యక్తులు దీన్ని విభిన్న ప్రదేశాలుగా ఊహించారు ఒకటి ఒకరు డెమస్కాస్ అంటారు మరొకరు అరమ్లా అని అంటారు ఒకరు బైతుల్ మహద్దీస్ అని ఇంకొకరు ఈజిప్ట్ అని కూడా అన్నారు క్రైస్తవ ఉల్లేఖనాల ప్రకారం హజరత్ ఈసా పుట్టుక తర్వాత ఆయన పరిరక్షణ నిమిత్తం హజరత్ మరియం రెండు మార్లు స్వదేశం వదిలి వెళ్ళవలసి వచ్చింది మొదట రాజు కాలంలో ఆమె ఆయన్ని ఈజిప్టుకు తీసుకువెళ్ళారు అతడి మృత్యు ఊరకు అక్కడే ఉన్నారు తర్వాత అర్ఖులాయు పాలన కాలంలో వారు గెలిలీ పట్టణమైన నజరేతులో శరణు పొందారు ముత్తైస్ వార్త రెండవ అధ్యాయం పదమూడు ఇరవై మూడు సూక్తులు అయితే హురాన్ ఇక్కడ ఏ స్థలాన్ని సూచిస్తున్నదో నిశ్చయంగా చెప్పలేము నిఘంటువు ప్రకారం మూలంలోని పదం రవ్వా అంటే ఆ చుట్టుపట్ల ప్రాంతంలోకెల్లా ఎత్తైన చదునైన భూభాగం అన్న మాట ఇంకా మూలంలోని సంతృప్తిప్రదమైన అంటే అవసరమైన వస్తువులు సౌకర్యాలు అన్నీ అక్కడ అమిరి ఉండేవని నివసించేవాడు తృప్తిగా జీవితం గడపడం సాధ్యమయ్యే చోటని భావం ఇంకా మూలంలోని మయీన్ అన్నదానికి పారే నీరు లేదా పారే జలమా అని భావం అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూర్య అల్మోమినున్ నలభై రెండవ వివరణ మూడవ వరకు ఆయన తప్ప ఇతరులు ప్రతి ఒక్కరి ఆరాధనను మాను ఆరాధనను మానుకోవాలని ప్రవక్తలు చేసే ఉపదేశంలోని పూర్తి భావం ఏమిటో అనే విషయాన్ని గురించి చాలా ముఖ్యమైన కోణం వెలుగులోకి వస్తుంది ఇబాదత్ ఆరాధన అనేది ప్రవక్తల దృష్టిలో కేవలం పూజ కాదు వారి సందేశం కేవలం అల్లాహను పూజించాలన్నది మిగతా దాస్యం విధేయత ఎవరికైనా చేసుకోవచ్చు అన్నది కాదు వారు మానవుణ్ణి దేవుని పూజించేవాడుగాను ఆయనకు విధేయుడు ఆజ్ఞాబద్ధుడుగాను చేయాలని అభిలషించేవారు ఈ రెండు అర్థాలలోనూ ఇతరుల ఆరాధనను తప్పైనదిగా పరిగణించేవారు మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి నాలుగు అల్కహ్ పాదసూచిక యాభై ముసాఫిరంల గాథ వివరాల కొరకు చూడండి అల్ నలభై తొమ్మిది యాభై అల్ ఆరా నూట మూడు నూట ముప్పై ఆరు యూనుస్ డెబ్భై ఐదు తొంభై రెండు హూద్ తొంభై ఆరు తొంభై తొమ్మిది బనీ ఇస్రాయిల్ నూట ఒకటి నూట నాలుగు తాహా తొమ్మిది ఎనభై ఆయట్లు ఒక సూచన మరియం కుమారుడని మరో సూచన స్వయంగా మరియం అని సెలవీయలేదు మరియం కుమారుడు అతని తల్లిని రెండు సూచనలుగా చేసినట్లు కూడా చెప్పలేదు వారిద్దరూ కలిసి ఒక సూచనగా రూపొందించబడ్డారు అని ఫుర్మాయించడం జరిగింది మరియం కుమారుడు తండ్రి లేకుండా జన్మించడం పురుషుని సాంగత్యం లేకుండానే మరియం గర్భం ధరించడం అనే విషయమే వారిద్దరిని వారిద్దరిని ఒక సూచనగా చేస్తున్నది ఇది అది ఇదొక్కటే తప్ప దీనికి మరోభావం ఏముంది హజరత్ ఈసా అల్లహలం తండ్రి లేకుండానే జన్మించారనే విషయాన్ని నిరాకరించేవారు తల్లి కుమారులు ఒక సూచన ఆయత్ అవడం గురించి చెప్పే హేతు ఏమిటి మరిన్ని వివరాలకు చూడండి హురాన్ అవగాహన సంపుటి ఒకటి పాద సూచికలు నలభై నాలుగు యాభై మూడు సంపుటి రెండు అన్నిసా పాద సూచికలు నూట తొంభై రెండు వందల పన్నెండు రెండు వందల పదమూడు సంపుటి నాలుగు మరియం పాద సూచికలు పదిహేను ఇరవై రెండు అల్ అన్బియా పాద సూచికలు ఎనభై తొమ్మిది తొంభై ఇక్కడ రెండు విషయాలు గమనార్హమైనవి ఒకటి హజరత్ ఈసా అలహస్సలాం ఆయన మాతృమూర్తికి సంబంధించిన వ్యవహారం మూర్ఖజనుల మరో బలహీతను బలహీనతను సూచిస్తుంది పైన పేర్కొన్న ప్రవక్తలను విశ్వసించకుండా నీవు మానవ మాతృడవు మానవుడు ఎక్కడైనా ప్రవక్త అవుతాడా అని వీరు తిరస్కరించారు కానీ హజరత్ ఈసా ఆయన తల్లిని జనం విశ్వసించినప్పుడు ఆ విశ్వాసం ఏ స్థాయికి చేరిందంటే వారిని మానవస్థానం నుంచి దైవత్వపు స్థాయికి చేర్చివేశారు రెండు ఎవరైతే హజరత్ ఈసా మహిమోపేత జననం ఆయన ఊయల ప్రసంగం మహిమ కావడం అనే ప్రస్ఫుట నిరూపణలను గమనించి కూడా విశ్వసించడానికి నిరాకరించారో హజరత్ పైన అపనింద మోపారో వారికి ఇచ్చిన శిక్ష కూడా ఎల్ల కాలాలకు ప్రపంచం ఎదుట ఒక గుణపాఠం కలిగే ఉదాహరణగా మిగిలిపోయింది విభిన్న వ్యక్తులు దీన్ని విభిన్న ప్రదేశాలుగా ఊహించారు ఒకటి ఒకరు డెమస్కాస్ అంటారు మరొకరు అరమ్లా అని అంటారు ఒకరు బైతుల్ మహద్దిస్ అని ఇంకొకరు ఈజిప్ట్ అని కూడా అన్నారు క్రైస్తవ ఉల్లేఖనాల ప్రకారం హజరత్ ఈసా పుట్టుక తరువాత ఆయన పరిరక్షణ నిమిత్తం హజరత్ మరియం రెండు మార్లు స్వదేశం వదిలి వెళ్ళవలసి వచ్చింది మొదట రాజు కాలంలో ఆమె ఆయన్ని ఈజిప్టుకు తీసుకువెళ్ళారు అతడి మృత్యువు వరకు అక్కడే ఉన్నారు తర్వాత అర్కులాయు పాలన కాలంలో వారు గెలిలీ పట్లమైన నజరేతులో శరణు పొందారు ముత్తైస్ వార్త రెండవ అధ్యాయం పదమూడు ఇరవై మూడు సూక్తులు అయితే హురాన్ ఇక్కడ ఏ స్థలాన్ని సూచిస్తున్నదో నిశ్చయంగా చెప్పలేము నిఘంటువు ప్రకారం మూలంలోని పదం రవ్వా అంటే ఆ చుట్టుపట్ల ప్రాంతంలోకెల్లా ఎత్తైన చదునైన భూభాగం అన్న మాట ఇంకా మూలంలోని సంతృప్తిప్రదమైన అంటే అవసరమైన వస్తువులు సౌకర్యాలు అన్నీ అక్కడ అమిరి ఉండేవని నివసించేవాడు తృప్తిగా జీవితం గడపడం సాధ్యమయ్యే చోటని భావం ఇంకా మూలంలోని మయీన్ అన్న దానికి పారే నీరు లేదా పారే జలమా అని భావం అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూర్య అల్మోమినున్ నలభై రెండవ వివరణ మూడవ వరకు ఆయన తప్ప ఇతరులు ప్రతి ఒక్కరి ఆరాధనను మాను ఆరాధనను మానుకోవాలని ప్రవక్తలు చేసే ఉపదేశంలోని పూర్తి భావం ఏమిటో అనే విషయాన్ని గురించి చాలా ముఖ్యమైన కోణం వెలుగులోకి వస్తుంది ఇబాదత్ ఆరాధన అనేది ప్రవక్తల దృష్టిలో కేవలం పూజ కాదు వారి సందేశం కేవలం అల్లాహను పూజించాలన్నది మిగతా దాస్యం విధేయ